రైతులకు నమస్తే. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ జేసాన్ బేలర్లు మార్కెట్లో ఇప్పటి వరకు లేనట్టు విధంగా గట్టిగా కట్టలు కట్టేటటువంటి టెక్నాలజీతో మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దీనివలన కట్ట గట్టిగా కట్టడం వల్ల వర్షాకాలంలో గడ్డి తడవడు, దానివలన పశువులు ఆ మేతని తినడానికి ఇష్టపడతాయి. సో అలాగే మిషన్ కొన్నటువంటి రైతులు మరి ఎక్కువ ఎక్కువ గడ్డి కట్టేస్తున్నప్పుడు వాళ్ళకి లాస్ రాకుండా ఉండే విధంగా ఎక్కువ స్పీడుగా గడ్డిని లాక్కునే విధంగా గడ్డి కట్టలు త్వరగా కట్టే విధంగా డబల్ కట్టర్ బార్ని ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఇటు గడ్డి కట్టించుకునే రైతుకు గట్టిగా గడ్డి కడుతుంది, కట్ట కడుతుంది, అలాగే ఎక్కువ గడ్డిని ఆ కట్టలో కడుతుంది. అలాగే మిషన్ కొన్నటువంటి రైతులకు కూడా ఎక్కువ కట్టలు కట్టే విధంగా డబల్ కట్టర్ బార్ని ఇవ్వడం జరుగు ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఇటు కట్టి గడ్డి కట్టించుకునే రైతుకు అలాగే మిషన్ కొన్న రైతు కూడా ఉపయోగం కలుగుతుంది. కావున ఈ మిషన్ కొనదలుచుకున్న రైతులు సంప్రదించండి. మా phone number nine three four six seven four five four two three. Thank you so much.